నమస్తే, welcome to Janata Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండల కేంద్రంలో జరిగే కాంగ్రెస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకై గుండాల మండల కేంద్రంలో నిర్వహిస్తున్న రోడ్ షో కార్నర్ మీటింగ్ కార్యక్రమానికి బండకొత్తపల్లి గ్రామం నుండి యాదాద్రి డీసీసీ వైస్ ప్రెసిడెంట్ ద్యాపా కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తండోపతండాలుగా బండకొత్తపల్లి గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు డీజే సౌండ్ సిస్టంతో 1000 మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు గోపాల్ దాస్ రాములు, గోపాల్ దాస్ యాదగిరి, బండకొత్తపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు ననుబాల ఎర్రయ్య మీడియాతో మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గుండాల మండలం నుండి 10,000 ఓట్ల అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బండకొత్తపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బండకొత్తపల్లి నుంచి గుండాల మండలంలో రోడ్ షో ఉండగా మన మినిస్టర్ వెంకటరెడ్డి, రాజన్న, వెంకన్న ఇద్దరు అన్నదమ్ములు వస్తారు. వాళ్ళకు తోడు మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మరియు బీర్ల ఐలయ్య గారు మా ఊరును దత్తత తీసుకుండు కాబట్టి మేము ఆ దత్తత ఏదో మా ఊరును దత్తత తీసుకున్న సందర్భంగా ఆయనకు మేము మా ఊరు కాన్వాయిని ఎలా చూపించాలన్న ఉద్దేశంతో భారీ మెజార్టీతోటి గెలిపిస్తామని, అదే మన ద్యాప కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారీ ట్రాక్టర్ల ర్యాలీతోటి కొత్తపల్లిలో ఇల్లు ఇల్లుకు కనీసం ఇవాళ ర్యాలీ ఉంది. మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తుండు, ఎంపీగా ఆయనకు మద్దతుగా తెలపాలని చెప్పగానే తండాలు ఇవాళ పోటీగా bjp బీఆర్ఎస్ తిరిగినా కానీ వాళ్ళ ముఖం చూడకుండా కొత్తపల్లి నుంచి తండోపతండాలుగా తరలి వచ్చినాము. దీనికి మా మద్దతు తెలిపిన బండకొత్తపల్లి కార్యకర్తలకు మరియు వచ్చిన అక్కలకు అమ్మలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సభను విజయవంతం చేస్తున్నాం. 1000 మందితోటి రాలి 1200 ఓట్లు బరాబరిగా వేపిస్తామని చెప్తున్నాం.
కాబట్టి సారు రాములు, కోలాసు, యాదగిరి అందరూ మన కార్యకర్తలు అందరూ కలిసి ఒక 1000 మందిని ఒక 14 ట్రాక్టర్లు పెద్ద ఎత్తుతోని గుండాల మండలానికి బయలుదేరినాం.
భారీ ఎత్తున
చాలా ఇది అందరికీ సంతోషం.
కిరణ్ కుమార్.
చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం మన బండకొత్తపల్లి నుంచి జిల్లా ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు జాపారి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో దాదాపు సుమారు 15 ట్రాక్టర్ల జనము 1000 మందితో బయలుదేరినాము.
అతిపెద్ద మెజార్టీగా బండకొత్తపల్లిలో దాదాపు bjp కి కానీ TRS కి కానీ కనీసం బండకొత్తపల్లిలో వాళ్ళకు రెండు పార్టీలకు కలిసి 20 ఓట్లు కూడా పడాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకు చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం జాపకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గుండాలకు భారీ ఎత్తున బయలుదేరిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అక్కలు, అన్నలు స్వయం కృషి కోసం శ్రావణ కుమార్ రెడ్డి గెలుపు కోసం చాలా భారీ ఎత్తున బయలుదేరిన బండకొత్తపల్లి కాంగ్రెస్ యువ నాయకులు. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈలైలన్న నాయకత్వం, ఈలైలన్న గారి నాయకత్వం, సోనియా గారి నాయకత్వం, చామల కుమార్ రెడ్డి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!